ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని, రాబో ఎన్నికల్లో మీకు నేను, నాకు మీరు ఉన్నారని దర్శి వైసీపీ అభ్యర్థి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి తెలిపారు. మన ఊరికి మన శివన్న ఎన్నికల ప్రచారంలో భాగంగా దొనకొండ మండలం మల్లంపేటలో జడ్పీ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మతో కలిసి పాల్గొన్నారు. ప్రజలు ఘన స్వాగతం పలికారు. వీరి వెంట ప్రజా ప్రతినిధులు, మండల వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, అభిమానులు విరివిగా పాల్గొన్నారు.
వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరూ నడుం బిగించి జయన్న కోసం, నా కోసం కృషి చేయండి. మీ అందరికీ అండగా నేను ఉన్నానని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. మీకు నేనున్నాను, నాకు మీరున్నారు, నిజాలు. మీరందరూ మంచి మెజారిటీతో ఏప్రిల్లో జరిగే ఎలక్షన్ లో నాకు, మన ఎంపీ అభ్యర్థి అయిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి అమూల్యమైన ఓటు హక్కు ఫ్యాన్ గుర్తు మీద వేసి అఖండ మెజారిటీతో గెలిపించవలసిందిగా ప్రార్థించుకుంటూ సెలవు తీసుకున్నాను. జై.